వనపర్తి జిల్లా శ్రీరంగపూర్ నేరాలను నియంత్రించడంతో పాటు నేరస్తులను గుర్తించడంలో సీసీ కెమెరాలు కీలకంగా నిలుస్తాయని వనపర్తి ఎస్పీ రావుల గిరిధర్ అన్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ మండల కేంద్రంలో మరియు గ్రామాలలో దాతలు ప్రజల భాగస్వామ్యంతో పోలీసు శాఖ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, కంట్రోల్ పాయింట్లను శ్రీరంగాపూర్ పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా ఆధునిక సాంకేతికతతో సీసీ కెమెరాలు అందుబాటులోకి వస్తున్నాయని, వీటిని ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయడం ద్వారా నేరరహిత సమాజాన్ని నిర్మించడంలో సీసీ కెమెరాలు కీలకంగా మారుతున్నాయని చెప్పారు. అనేక కేసులను ఛేదించడంలో దొంగతనాలు జరిగినప్పుడు సీసీ కెమెరాల ద్వారా నిందితులను గుర్తించినట్లు ఆయన తెలిపారు. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావాలని, అప్పుడే గ్రామీణ ప్రాంతాలలో నేరాలను నియంత్రించడంతో పాటు అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రశాంత వాతావరణం కల్పించేలా చేయడంలో సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు.
ఇది కాబట్టి మిగతా అందరికీ నమస్కారం. చాలా మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా దీనికి మొదట అడిగేసిన రైస్ మిల్ అసోసియేషన్ వారికి మరియు వాటికి సపోర్ట్ ఇచ్చిన స్నేహ ఫౌండేషన్ వారికి, ఈ కార్యక్రమం అంతా విజయవంతం చేసిన శ్రీరంగపూర్ ఎస్ఐకి మరియు మన కొత్తకోట ఇన్స్పెక్టర్ గారికి, మిగతా భాగస్వాములందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. మిగతా నాకు మన్నెపు రెడ్డి వీళ్ళంతా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినట్టున్నది. ఆ టెక్నీషియన్ పేరేంది బాబు, నీ పేరు? పెట్టుకున్నారు, పెట్టుకొని రికార్డు లేదు. ఆ రోజే వాడు దొంగ బ్యాగ్ లాక్కొని పోయిండు. ఇప్పుడు లాభం ఏమున్నది? కాబట్టి వంశీ నీది జాగ్రత్త. కోతుల మీద పడ్డప్పుడు కానీ యాంగిల్ మారే అవకాశం ఉంటుంది, అవి కాకుండా చూసుకోవాలి. మరి కోతులు రాకుండా అది ఇనాగ్రేషన్కు నన్ను పిలవడం నిజంగా నేను చేసుకున్న పుణ్యం. ఎందుకంటే మీ అందరిని కలవడం ఒక మార్గం అయిపోయింది. తర్వాత రెండోది ఏంటంటే ప్రజలు ఎట్లుండాలంటే, నేను నా ఉద్దేశంలో నేను గురజాల ఫస్ట్ పోస్టింగ్ డిఎస్పీకి ఉన్నప్పుడు అప్పుడు వాటితోనే వాళ్ళకు ఒక జీవనోపాధి అనేది ఏర్పడ్డది. సో అట్లా తర్వాత మనకి ఇంకా ప్రోగ్రెసివ్గా ఉన్నాం మనం. చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం, ఒక నలుగురు ఐదుగురు యూత్ కలిస్తే ఒక పాడి పరిశ్రమ పెట్టుకోవచ్చు. ఇటువంటి చిన్న పనులన్నీ కానుగా అంత పెద్ద విషయం కాదు. నేను ఒక ఊర్లో చూస్తున్న 1,00,000 2 లక్షల రూపాయలు పెడితే చెరుకు జ్యూస్ వచ్చే మిషన్ ఉంది. రెండోది ఏంటంటే ఎప్పుడు గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యి ఉండొద్దు. మనం గవర్నమెంట్ మీద మాలాంటి వాళ్ళు డిపెండ్ అవుతారు, మీరు కావద్దు. యూత్ గవర్నమెంట్ జాబ్స్ గురించి కానీ అది కానీ ఏదంటే హైదరాబాదు సెంటర్ అయి ఉండి చదువుకున్న వాళ్ళకు ఎక్కువ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి అన్ని, కానీ అందరికి రావు కదా. కాబట్టి మనము ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయికి ఎదగాలనేది మా ఉద్దేశం. మీరే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, దోహదపడతాం మనం అనేది మన మనసులో రావాలి. వస్తేనే మనము ఈ సమాజానికి ఎంతో కొంత ఇచ్చినట్టయితే. ఇప్పుడు ఓన్లీ దేశభక్తులు అంటే పోలీసు వాళ్ళు సైనికులే కాదు, దేశభక్తులు అంటే ఎవరు? ఈ సమాజానికి ఎంతో కొంత తన వంతు సాయం చేసేటోడు కూడా దేశభక్తులే. ఆ రకంగా మనం థాట్ ప్రాసెస్ మార్చుకోవాలి.